భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో బంద్ విజయవంతం. కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ నాలుగు లేబర్ కోడ్స్ మరియు విద్యుత్ బిల్లు రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థలు వాటాలు అమ్మటం, ప్రైవేట్ పరం చేయటం ఆపాలని, కాంట్రాక్టు విధానం రద్దు చేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మిట్ చేయాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖలో ప్రభుత్వ రంగ సంస్థల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నీ భర్తీ చేయాలనే డిమాండ్స్తో దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు మరియు రైతు సంఘాల పిలుపులో భాగంగా ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో భారత్ బంద్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. భారత్ బంద్ కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ సిపిఎం మండల కమిటీ సభ్యులు వల్లమల్ల చంద్రరావు మాట్లాడుతూ భానుత్ మధు, బి అభిమిత్ర, పవన్, ఉడలా వెంకటేశ్వర్లు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
సిపిఎం పార్టీ జూలూరుపాడు. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెను జయప్రదం చేసినటువంటి చేసినటువంటి జూలూరుపాడు మండల ప్రజానీకానికి కూడా సిపిఎం పార్టీ మండల కమిటీ ద్వారా అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు భారతదేశంలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ నాలుగు రైతు వ్యతిరేక చట్టాలను తీసుకొచ్చి రైతుల్ని, కార్మికుల్ని, కర్షకుల్ని అందరిని ఇబ్బందులకు గురి చేస్తూ అనేక విధాలుగా వాళ్ళని భయభ్రాంతులు చేస్తూ ఈరోజు నల్ల చట్టాలని పార్లమెంట్లో అమలు చేయడం జరిగింది. దానివల్ల రైతులు చాలా నష్టపోతున్నారు. రైతు ఇబ్బంది పడడమే కాకుండా ఈ దేశానికి వెన్నెముక ఉన్నటువంటి రైతు అనేక సమస్యల వలయంలో చుట్టుముట్టుకు కొట్టుకొనిలాడుతున్నాడు. కాబట్టి రైతు వ్యతిరేక చట్టాలు రద్దు చేయాలి. అదేవిధంగా కార్మికులకు అండగా నిలబడాలి. కార్మికులు పక్షపాతకుండా చెప్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈరోజు కార్మికులతో వెట్టి చాకరీ చేసుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాలు లేక నిరుద్యోగులు ఇబ్బందులు పడుతున్నారు. అన్ని విధాలుగా ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా అఖిలపక్షం ఆధ్వర్యంలో సార్వత్రిక బంద్ను పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని అన్ని చోట్ల కూడా రోడ్ల మీదకి వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. ఎక్కడ కూడా ఆర్థిక వ్యవస్థ ఈరోజు కుంటుపడే పరిస్థితికి వచ్చింది. ఎక్కడ కూడా జనజీవనం ఎక్కడెక్కడ ఆగిపోయింది. ఈ సమ్మెలో భాగస్వామైనటువంటి ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.